నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. మల్కాజ్గిరి టికెట్లో కొంత కమలం పార్టీలో కొంత చిచ్చు రేపుతుంది అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులుగా ఉన్నటువంటి ఈటల రాజేందర్కి సంబంధించి ఇక్కడ టికెట్ ఖరారైనట్లుగా కొంత ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు ఆ ఏదైతే ఆ పార్టీకి సంబంధించినటువంటి పలువురు సీనియర్ నేతలు కూడా దీనిపై కొంత తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ ప్రచారానికి అనుగుణంగా ఆయనకు టికెట్ ఇస్తే పని చేయొద్దని చెప్పేసి అంతర్గతంగా కొంత పార్టీ నేతలు నిర్ణయించుకున్నట్లు కూడా కొంత సమాచారం అయితే అందుతూ ఉంది. సో ఇదే విషయాన్ని పార్టీ జాతీయ నాయకత్వానికి పూర్తి స్థాయిలో నివేదించారని చెప్పేసి కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఏళ్ల తరబడి పార్టీ కోసం ఎవరు పనిచేశారో వాళ్ళకే అవకాశం ఇవ్వాలని, ఇప్పుడు టికెట్ అడుగుతున్న వారికి కనీసం ఐదేళ్లు పనిచేసిన తర్వాతే అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేస్తామంటే ఒప్పుకునే ప్రసక్తే లేదు అని చెప్పేసి కూడా కొంత పార్టీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ముఖ్యంగా చూసుకుంటే ముప్పై ఐదు లక్షల మంది ఓటర్లు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో బయట నుంచి వచ్చే వ్యక్తికి పోటీ చేయాల్సినటువంటి అవసరం ఉందా? మల్కాజ్గిరిలో కార్యకర్తలు లేరా? మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, జిల్లా పార్టీ అధ్యక్షులు పోటీ చేయడానికి అర్హులు కాదా అని కొంత సీనియర్ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా కూడా కొంత మనకు తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి అవకాశం ఇవ్వద్దు అని చెప్పేసి పార్టీ జాతీయ నాయకత్వానికి విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పార్టీ కోసం స్థానికంగా పనిచేస్తున్న నాయకుల్లో ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా తమందరము కలిసి పనిచేస్తామని చెప్పేసి కొంత స్పష్టం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో ఈటల రాజేందర్కే టికెట్ ఖరారైంది అంటూ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో పలువురు ఆశావాహులు, సీనియర్ నేతలు ఏదైతే ఆ గురువారం రాత్రి పూర్తి స్థాయిలో అత్యవసరంగా సమావేశాలు అయ్యారు అని చెప్పేసి కూడా మనకు అందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే టికెట్ ఆస్తున్న వారిలో ఉన్న వారిలో మాజీ ఎంపీ చాడా కిషన్ రెడ్డి, మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి హరీశ్వర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్, అదేవిధంగా సామ రంగారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు తదితరులు కూడా కొంత వాళ్ళ నివాసంలో పూర్తి స్థాయిలో భేటీ అయ్యారు అని చెప్పేసి తెలుస్తోంది. సో తమలో ఎవరికి అవకాశం ఇచ్చినా కూడా మిగతా వారంతా కలిసి పనిచేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో ఈటల రాజేందర్కి సంబంధించి కొంతమంది కార్యకర్తలు, నాయకులతో బుధవారం ఆయన షామీర్పేటలో కొంత సొంత నివాసంలో సమావేశం ఉండడం కొంత చర్చనీయాంశంగా మారింది బీజేపీలో అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మల్కాజ్గిరి టికెట్ తనకే ఖరారైంది అంటూ ఈటల ఈ సమావేశం ద్వారా ప్రచారం చేసుకున్నారు అని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి ఘటనలకు పార్టీ జాతీయ నాయకత్వం ప్రోత్సహించడం సమంజసం కాదు అనే అభిప్రాయం కూడా నేతలు వ్యక్తపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన వ్యక్తి ఇప్పుడు అవకాశం ఇస్తే ఏ విధంగా ప్రచారం చేస్తారు అనే దానిపై కొంత ఆలోచించాలి అని చెప్పేసి అధిష్టానాన్ని కోరినట్టుగా తెలుస్తోంది. సో ఆ ఈటల రాజేందర్ ఆత్మగౌరవం కోసం తామందరం హుజూరాబాద్ వెళ్ళి ఏదో ఉప ఎన్నికల్లో ఆయన గెలిపించామని చెప్పేసి పేర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఉందో. సో ఇప్పుడు తమ ఆత్మగౌరవం కోసం ఆయన తమను గెలిపించాలి అని చెప్పేసి మరొక నేత అభిప్రాయపడ్డట్టు కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు అసలు పార్టీలో సభ్యత్వమే లేని వ్యక్తి తనకే టికెట్ ఖరారైందని మరో నేత ఏ విధంగా ప్రచారం చేసుకుంటారు అని చెప్పేసి పార్టీ స్థానిక నాయకత్వం కొంత ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా ప్రస్తుతం మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో బీజేపీలో జరుగుతున్నటువంటి వ్యవహారం అనేది కొంత బీజేపీలో తీవ్ర చర్చకైతే దారి తీస్తున్నటువంటి పరిస్థితి. ఒక పక్క ఇప్పటికే మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఏదైతే కూన శ్రీశైలం గౌడ్ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి వెళ్తారు అని చెప్పేసి ఒక ఊహాగానాలు నడుస్తున్న వేళ ప్రస్తుతం వీరందరి సమావేశం అనేది కొంత చర్చనీయాంశంగా మారింది. ఏదైనా కూడా మొదటి నుంచి కూడా ఈటల రాజేందర్ ఖచ్చితంగా మల్కాజ్గిరి బరిలో దిగుతాను అని చెప్పేసి ఆయన ఖచ్చితంగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఈ మేరకే కొంత అధిష్టానం నుంచి స్పష్టమైనటువంటి సందేశం వచ్చిందన్నట్టు కూడా ఆయన కార్యకర్తలకు చెప్పుకుంటున్న తరుణంలో ఇప్పుడు వీళ్ళందరూ సమావేశం అవడం అనేది కొంత మల్కాజ్గిరిలో తీవ్ర చర్చకైతే దారితీస్తా ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.